అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన పాలిస్తూ ఈ యొక్క ప్రజలకి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా సక్రమంగా పాలిస్తున్నటువంటి పాలన అని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, కూటమి ప్రభుత్వాన్ని వారందరూ కూడా అద్భుతంగా అభినందిస్తున్నారు. అదేవిధంగా చూసినట్లయితే ఈ యొక్క ఈరోజు పెన్షన్ కార్యక్రమంలో భాగంగా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం నరసాపురం గ్రామంలో ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో కూడా మండలాధికారులతో పాటు ఎంపీడీఓ గారు, ఇతర అధికారులతో పాటు ఈ యొక్క నరసాపురం గ్రామంలో నేను కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క పాలనలో మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళకి పెన్షన్లు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చక్కగా ఇంటికి తీసుకొచ్చి పెన్షన్లు ఇస్తున్నారు. చెప్పిన మాట, ఇచ్చిన మాట ఏ విధమైన మార్పు లేకుండా ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఆనందంతో ఉన్నారు. అలాగే దివ్యాంగులకి రెండు వేల రూపాయల పెన్షన్లు పెంచి ఆరు వేల రూపాయలు ఇవ్వడం కూడా వాళ్ళందరికీ కూడా ఆనందాన్ని ఇస్తుంది. ఎవరైతే మంచాన్ని పడి లేవలేని స్థితిలో ఉన్నారో వారందరూ కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇచ్చి కూడా అద్భుతంగా పాలన సాగిస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కొనియాడుతున్నారు. అలాగే తల్లికి వందనం, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఆ రోజు ఎలక్షన్ల ముందు సూపర్ సిక్స్లో భాగంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా మేము తల్లికి వందనం అమలు చేస్తాము అని అంటే ఆనాటి వైసీపీ ప్రభుత్వం అవహేళన చేస్తే ఖచ్చితంగా తల్లికి వందనం పేరట ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా తల్లికి వందనం అమలు చేసినటువంటి ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పి ప్రజలు ఆనందిస్తున్నారు. అలాగే స్త్రీ శక్తిలో భాగంగా ఉచిత బస్సుని, ఉచిత బస్సు పథకం మహిళలందరికీ కూడా ఇస్తామన్నారు, ఖచ్చితంగా ఇచ్చారని చెప్పి దానికి కూడా వాళ్ళు ఆనందిస్తున్నారు. ఇక్కడ రైతులు కానీ చూసుకున్నట్లయితే గతంలో ఇదే నరసాపురం ఈ చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఈ యొక్క పుష్కర నీరు అందించడంలో ఆనాడు వైసీపీ ప్రభుత్వం రైతులు చాలా ఇబ్బంది పెడితే ఈవేళ రెండు పంటలకు కూడా నీరు ఏ విధమైన ఇబ్బంది లేకుండా సక్రమంగా సాగునీరు అందిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి రైతులందరూ కూడా జేజేలు కొడుతున్నారు. అదేవిధంగా చూస్తే ధాన్యం కొనుగోలు, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ధాన్యం కొనుగోలు విషయంలో గోతాలు ఇవ్వలేదు, ధాన్యం కొనుగోలు చేసేవారు కాదు. కొనుగోలు చేయాలన్నా సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న రైస్ మిల్లుకు మాత్రమే అనుసంధానం చేస్తూ ఆ రోజు ధాన్యం కొనుగోలు జరిగేది. అలాగే చూస్తే ధాన్యం అమ్మిన తర్వాత కూడా ఈ డబ్బులు ఇవ్వడం అనేది కూడా చాలా రోజులు ఎక్కువ టైం తీసుకునేవారు. ఆరేసి నెలలు, ఏడేసి నెలలు, ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు ఇలా చూసి రైతుల్ని నానా కష్టాలు పెట్టారు ఆ రోజు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ధాన్యం కొనుగోలు చేయడంలో ఒక మంచి పారదర్శకత పెట్టుకుని రైతులకు నచ్చిన రైస్ మిల్లుకి ధాన్యం ఇచ్చుకోవచ్చు, గోతాలు సిద్ధంగా ఉన్నాయని చెప్పి ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోపే డబ్బులు ఇస్తామని చెప్పి చాలా వరకు ఇరవై నాలుగు గంటలకి ఇచ్చేసాం. అలాగే వైసీపీ ప్రభుత్వంలో సుమారు పదహారు వందల డెబ్బై కోట్ల రూపాయలు ధాన్యం రైతులు బకాయిలు పెట్టేసి వెళ్ళిపోతే కూడా ఆ యొక్క బకాయిల్ని కూడా కూటమి ప్రభుత్వం రాగానే రెండు దఫాలుగా వెయ్యి కోట్లు ఒకసారి, ఆరు వందల డెబ్బై కోట్లు ఒకసారి ఇచ్చి రైతుకి న్యాయం చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పి రైతులు చాలా సంతోషిస్తున్నారు. అదేవిధంగా కానీ చూసినట్లయితే ఈ యొక్క పంట నష్టం గత ఏడాది జూలైలో పంట నష్టం ఏర్పడింది. రైతులు ఈ యొక్క అకాల వర్షాల కారణంగా, భారీ వర్షాల కారణంగా కూడా రైతులు నష్టపోయారు. అసెంబ్లీలో నేను గళం ఎత్తాను, రాజానగరం నియోజకవర్గం మునిగిపోతుంది, రైతులందరూ కష్టాల్లో ఉన్నారు, వేసిన పంటలన్నీ కూడా కుళ్ళిపోయినాయి అని చెప్పేసి ఆ రోజు గళం ఎత్తితే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తూ అర్జెంటుగా కొంతమంది మినిస్టర్లు మీరు వెళ్ళి ఒక్కసారి చూడండి, పరిశీలించండి, నిజంగా మునిగిపోతే రైతులకి ఇచ్చి ఆదుకోవాల్సిన అవసరం మన మీద ఉంది అని చెప్పి ఆ రోజు పంపించి, అది వచ్చిన తర్వాత రైతులు చూసిన తర్వాత ఇక్కడ నష్టపరిహారాన్ని కూడా అంచనా వేస్తూ ఆరు వందల ఆరు ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయల నష్టపరిహారాన్ని కూడా చెల్లించడం జరిగింది. అలాగే ఇక్కడ రోడ్లు అవి కూడా బ్రహ్మాండంగా మనం చేసాం, తాగునీరు సమస్యను పరిష్కరిస్తున్నాం. అందులో భాగంగా ఈ నరసాపురంలోనే వాటర్ ట్యాంక్ కూడా నిర్మాణం జరిగింది. ఈ వారంలోనే ట్యాంక్ కూడా కూటమి నాయకులు అందరూ కలిసి ప్రారంభిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ గ్రామంలో ఒక రోడ్డు గుంతలు పడిపోయింది. ఒక కిలోమీటర్ మేరకు ప్రయాణించడానికి కూడా ఇబ్బందిగా ఉంది ఇక్కడ ప్రజలకి, పొలాల్లోకి వెళ్ళే వాళ్ళకి కానీ, లేదా స్కూల్కి వెళ్ళే పిల్లలు, అలాగే హాస్పిటల్కి వెళ్ళే రోగులకి ప్రయాణాలకు ఇబ్బందిగా మారింది. ఆ రోడ్డును కూడా వారం రోజుల్లో యుద్ధ ప్రాతిపదిక మీద తాత్కాలిక మరమ్మతులు కూడా క్లియర్ చేసి ఈ ప్రజలకు అప్పగిస్తాం. అలాగే ఈ గ్రామంలో ఈ యొక్క ప్రజలందరితోనే కలిసినప్పుడు, ప్రజలతో మమేకమయ్యి వీళ్ళతో వీళ్ళ సమస్యలు తెలుసుకున్నప్పుడు ఈ గ్రామంలో కోతుల సమస్య ఉంది, కోతులు ఇళ్ల మీదకి వచ్చి కరిచేస్తున్నాయి అని చెప్పేసి ఈ గ్రామ పెద్దలు అలాగే మహిళలు కూడా వారి యొక్క విన్నవించుకున్నారు. దీన్ని కూడా సంబంధిత అధికారులతో మాట్లాడి దీనికి కూడా ప్రత్యామ్నాయం ఆలోచించి, ముఖ్యంగా ఒక కోతు మాత్రం బాగా భయంకరంగా ఇబ్బంది పెడుతుందని చెప్పేసి నా దృష్టికి వచ్చింది. ఆ కోతని కూడా మనం దాన్ని పట్టుకుని ఆ యొక్క సురక్షితంగా అడవి ప్రాంతాల్లో వదిలేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేసుకున్నాను.
సార్ సార్ ఇప్పుడు అధికారులు దుర్వినియోగం చేసి అన్యాయంగా.
పెన్షన్ తీసుకుంటున్నారు. మొన్న సర్వే పెట్టిన సందర్భంలో ఎంక్వైరీకి వస్తున్నారని ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం కొంతమంది కావాలని ఎవరైతే.
దీన్ని పెన్షన్స్ విషయంలో వైసీపీ ప్రభుత్వంలో కొంచెం అవకతవకలు అనేవి జరిగినాయనే మాట వాస్తవం. నిజమైన లబ్ధిదారులు మాత్రం పెన్షన్ రాకుండా స్వార్థపరులు వాళ్ళ యొక్క అనుచరులకు మాత్రమే కొంతమంది పెన్షన్ రాసి నిజమైన లబ్ధిదారులు ఇంకా మనం కానీ చూసినట్లయితే చాలామందికి ఇంకా పెన్షన్ రావాల్సి ఉంది. చాలామంది వికలాంగులు ఉన్నారు. అలాగే మంచాన పడిన మనం పెన్షన్ ఇవ్వాలి, త్వరలో అవన్నీ కూడా అమలు చేస్తాం. కానీ వైసీపీ వాళ్ళు చేసేది ఏంటంటే దీన్ని ప్రక్షాళన చేయడానికి అధికారులకు ఆదేశించినప్పుడు సమయాభావం వల్ల లేదా కొంతమంది అధికారులు వారి యొక్క పనుల మీద సరైనటువంటి అవగాహనతోని హార్డ్ వర్క్ చేయకపోవడం వల్ల కొంచెం అటు ఇటు అయినాయి. తప్పకుండా ప్రక్షాళన జరిగి అర్హులైన వాళ్ళకి ఎవరికి కూడా ఒక్క పెన్షన్ కూడా పోకుండా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే కొత్త వారికి కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదైతే విడో పెన్షన్ కానివ్వండి, లేకపోతే వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, లేకపోతే మంచాన పడిన పేషెంట్లకు కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, తప్పనిసరిగా పెన్షన్లు ఇస్తాం. ఏ ఒక్కరికి కూడా పెన్షన్ విషయంలో అన్యాయం జరగదు. వైసీపీ వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. రాజానగరం నియోజకవర్గంలో కానీ చూసినట్లయితే ఒక్క పెన్షన్ కూడా ఎవరిది పోలేదు, అందరికీ సక్రమంగా పెన్షన్లు అందజేస్తున్నాం. అలాగే విడో పెన్షన్లో వైసీపీ ప్రభుత్వంలో ఒక్కటి కూడా వాళ్ళు ఇవ్వలేదు. అలాంటిది కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా లక్ష పెన్షన్లు ఆగస్టు ఒకటో తేదీన అందజేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్ లక్ష ఇచ్చాం. త్వరలో కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి అర్హులందరూ కూడా పెన్షన్లు ఇస్తాం. కూటమి స్థిరత్వంగా పదిహేను ఏళ్ల పాటు ఖచ్చితంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రభుత్వాలు కూటమి అనేది ఖచ్చితంగా ఉంటుంది. అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం. ఒక ఇంట్లో అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉన్నా కానీ వారి మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు, అలాగే చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. కానీ అది పరిష్కారం పరిష్కరించుకునే సమస్య కానీ పరిష్కరించుకోలేదు కాదు. ఎవరి అపోహలకి అనవసరమైన విషయాల్లోనే ఈ యొక్క వైసీపీ పెడదారిని పట్టిస్తున్నటువంటి పరిస్థితులను అందరినీ కూడా మీరు అందరూ గమనించి అందరూ కలిసికట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క యోగక్షేమాలు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఆకాంక్షిస్తూ కలిసికట్టుగా పదిహేను ఏళ్ల పాటు కూటమి ప్రభుత్వాన్ని స్థిరత్వంగా ముందుకు నడుపుదాం. అందరూ కలిసి ఉండడానికి మీరందరూ సిద్ధం కండి అని చెప్పి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తెలియజేస్తారు.